అవుతాయి.
కామారెడ్డి కలెక్టరేట్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ప్రధాన అతిథులుగా జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, అదనపు ఏఎస్పీ చైతన్యారెడ్డి హాజరై మహిళలతో కలిసి బతుకమ్మ ఆడి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ మహిళలకు అతిపెద్ద పండుగ, ప్రత్యేక అనుభూతి అని పేర్కొన్నారు. కార్యక్రమంలో అధికారులు, ఉద్యోగులు, కళాకారులు, భక్తులు పాల్గొన్నారు.
పెద్దరాలు ఉయ్యాలో, పెద్దలాగొచ్చింది ఉయ్యాలో, పెద్దరామంత ఉయ్యాలో, పెద్దలాగొచ్చింది. పాడాలి మీరందరూ. బాలలాగొచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రామ వెంకనాథ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రామ వెంకనంది ఉయ్యాలో. ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి పువ్వునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వు.
కామారెడ్డి మంజీరా స్ఫూర్తి డిగ్రీ కళాశాలల ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. సందర్భంగా కళాశాల చైర్మన్ కేసిరెడ్డి గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ బతుకమ్మ పండుగ పూలను ప్రకృతిని పూజించే విశిష్టమైన పండుగ అని అన్నారు. కళాశాల విద్యార్థులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మ పేర్చి పూజలు చేసి పాటలతో ఆటలతో ఆనందంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్లు, వైస్ ప్రిన్సిపల్స్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మన తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పే విధంగా బతుకమ్మ సంబరాన్ని చేసేవారు. బతుకమ్మ సంబరాన్ని చేసడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పాడి పంటల్ని కాపాడుతూ, ప్రజల్ని కాపాడుతూ, పశువుల్ని కాపాడుతూ, ప్రకృతిని మనం పూజిస్తూ ఉంటాం, ప్రకృతిని ఆరాధిస్తుంటాం. సో ప్రతి సంవత్సరం కూడా మన పీజేఆర్ కళాశాలలో ఎప్పుడు కూడా అంగరంగ వైభవంగా ఈ సెలబ్రేషన్ చేయడం అనేది ఆనవాయితీ. కొంత మనకు వర్షాభావం వల్ల కొంత డిలే అయినప్పటికీ నో ప్రాబ్లం, నో వర్రీ. ఈ రోజు కూడా వండర్ఫుల్ గా మనం ప్రోగ్రామ్ చేస్తాం. మన శ్రీ ఆర్యభట్ట కాలేజ్, అలాగే పీజేఆర్, కౌటిల్య, మంచి ఆల్ అందరూ కూడా మనకు నియర్ గా ఉండే సాయిబాబా ఫార్టీ మినిట్స్ లో అందరూ గ్యాదర్ అవుతారు. అక్కడ ఒక half an hour, one hour మంచిగా హ్యాపీగా అందరం కలిసి బ్రహ్మాండంగా సెలబ్రేషన్ చేసుకుని బతుకమ్మ సంబరాన్ని ముగిద్దాం. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్. అలాగే our Vice Principal Mister Krishna Prasad Goud sir, all my dear students, very happy Bathukamma. So మీ యొక్క సమయాన్ని వృధా చేయను. So professors.